హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? This is Smiley Sowji, welcome back to my channel. ఈరోజు నేను సూపర్ టేస్టీ అయిన పప్పు చెప్తానమాట. అది మా కుండీలో మొలిచిన చామదుంప ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులను గోంగూర మా కుండీలో మొలిచిందనమాట. అది నేను మీతో షేర్ చేస్తాను ఎలా చేశానని. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక్క లైక్ వేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, అది మీకు నచ్చితేనే. అండ్ ఇక్కడ చూసారా గోంగూర పువ్వులు అయితే ఎంత బ్యూటిఫుల్గా అనిపించిందో నాకైతే. గోంగూరని కొంచెం కట్ చేసుకున్నాను. అండ్ చామాకులు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, చూస్తే మీకే అర్థమవుతుంది కదా, చాలా ఫ్రెష్ ఉన్నాయి అనమాట. ఇంకా మళ్ళీ అవి కొయ్యకపోతే పండిపోయి రాలిపోతాయి. సో అందుకనేసి నేను పప్పులో వేద్దామని గోంగూర చామాకు రెండు కలిపి వాటిని మంచిగా క్లీన్ చేసుకొని పప్పు ఆల్రెడీ పెట్టుకున్నానండి కుక్కర్లో. అది ఉడికేలోపు నేను ఇక్కడ తాలింపు వేసుకుంటానమాట. ఇదేంటంటే చామాకు గోంగూర కలిపి చేస్తున్నా కాబట్టి గోంగూర ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కాబట్టి నేను చింతపండు అయితే అస్సలు యూజ్ చేయట్లేదు. ఎందుకు అంటే మా హస్బెండ్కి పులుపు అంత ఇష్టం ఉండదనమాట. సో నా నార్మల్గా పప్పు చేసిన చింతపండు అయితే అస్సలు యూజ్ చేయను, టమాటో యూజ్ చేస్తా. ఇక్కడ టమాటోలో ఆల్రెడీ టమాటో అండ్ చిల్లీస్, పసుపు, ఉప్పు వేసి కుక్కర్లో పెట్టుకున్నాను, బాయిల్ చేసుకున్నాను కదా.
కుక్కర్లో పెట్టుకొని.
ఇప్పుడైతే ఒక కళాయిలో తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి అండ్ మిర్చి. మీరైతే ఖచ్చితంగా కరివేపాకు వేసుకోండి, మాదంటే కరివేపాకు గోత్రం కాబట్టి నాకు నో ఆప్షన్, వేయను, మోస్ట్లీ వేయను. ఆయనకు తెలియకుండా ఎప్పుడైనా వేస్తా కానీ తెలిసి మాత్రం అసలు ఏం బుక్ అయిపోతా. కొంచెం ఆయిల్ ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ వేసుకుంటే కొంచెం ఆ పప్పు ఫ్లేవర్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ ఆకుకూర తాలింపులో ఎందుకు వేస్తున్నానంటే దాంట్లో విటమిన్స్ ఏమీ పోకుండా ఉంటాయి కదా. If in case మీకు కనుక కుక్కర్లోనే పప్పుతో పాటు ఇది కూడా వేసేసి బాయిల్ చేసుకోవచ్చు. నేను ఏ ఏ పప్పు చేసినా ఇలా ఫ్రై చేస్తాను, ప్రో ప్రోటీన్స్ ఏమి మిస్ అవ్వకుండా ఉంటుంది కదా అనేసి. సో అందుకనేసి మీరు కూడా ఆకుకూరైనా పాలకూరైనా ఇలా ఆయిల్లో తాలింపులోనే ఫ్రై చేసి పప్పు మిక్స్ చేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నేను చెప్పినట్టయితే. అంతేనండి, మనం పప్పుని తాలింపు ఫ్రై అయిపోయిన తర్వాత పప్పు వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కొంచెం కారం వేసుకోండి, నేను పాపకు కూడా అని చెప్పేసి నేను కారం వేయలేదు, మీరు కూడా కారం వేసుకోండి, చాలా కొంచెం స్పైసీగా ఇష్టపడే వాళ్ళైతే. ఇంకా అంతేనండి. మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నచ్చిన వాళ్ళే కదా లైక్ చేస్తారు. సో అందుకనేసి ఎవరికి నచ్చిందా అని నాకు కూడా కొంచెం ఉంటుంది కదా. నేనైతే సూపర్గా ఎంజాయ్ చేశాను, నాకైతే బాగా నచ్చింది పప్పు. మీకు కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతే.